హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు హోటల్లో లాగా మన ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా, టేస్టీగా, సూపర్గా అయితే వచ్చిందండి ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైసు. అందుకోసం ముందుగా పెనం పెట్టి కాస్త ఆయిల్ వేసి ఐదు గుడ్లు అయితే వేసుకున్నానండి నేను. ఎందుకంటే నలుగురి కోసం చేస్తా ఉన్నాను. వీటిని చెదరు బెదరుగా కాకుండా కాస్త పలుకుల్లాగా ఇలా వేపైతే పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనం రైస్ తినేటప్పుడు ఆ ఎగ్ టేస్ట్ని అయితే మనం ఆస్వాదిస్తూ తినొచ్చండి. నేను చిన్నప్పుడు ఎక్కడో టౌన్లో ఒక్క ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటే ఇప్పుడు సందుకొకటి ఉందండి. అంత గిరాకీ అన్నమాట ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి. ఇక్కడ అదే పెన్నంలోకి కాస్త ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ను కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుందామండి. అది సరే కానీ కోడి ముందా గుడ్డు ముందా అండి? మీలో ఎవరికైనా తెలిసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇప్పటికీ ఆ డౌట్ అయితే క్లియర్ కాలేదండి. అంతలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు వేపుకున్నానండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న బీన్సు, క్యారెట్, క్యాప్సికము, క్యాబేజ్ అయితే వేసి వేపుకుందామండి. మరీ ఎక్కువైతే వేపుకోవద్దు, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా పోతుందండి. నాకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైందండి, ఎందుకో అర్థం కాలేదు. పచ్చిమిర్చి వేసేది మర్చిపోయా నేను. మధ్యలో అయితే ఆయిల్లో వేసి అయితే వేపుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ ముందే వేయాలి పచ్చిమిర్చి. ఇందులోకే ఉప్పు, బ్లాక్ పెప్పరు, గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసానండి. ఆ వీడియో డిలీట్ చేసేసాను, అంత మతిమరుపు అన్నమాట నాకు. ఇప్పుడైతే రైస్ ఇందులోకి వేసానండి. వేసిన రైస్లోకి మనం ఇందులోకే మనం వేపి పక్కన పెట్టుకున్న ఎగ్నేసుకొని soya sauce, vinegar, red chilli sauce, green chilli sauce కూడా వేసుకోవాలండి. నా దగ్గర అయితే గ్రీన్ చిల్లీ సాస్ కొంచెమే ఉండింది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉండిందండి, అదైతే వేసుకున్నాను. మీరుంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసి బాగా కలుపుకుంటే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. ఫైనల్గా కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర వేసి అలా ఓ ఐదు నిమిషాలు పెద్ద మంట మీద అయితే వేపుకు వేపుకోవాలండి. వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. హోటల్ కంటే టేస్ట్గా మన ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చు. మన యూట్యూబ్ తల్లి, గూగుల్ చెల్లి ఉండగా హోటల్ ఎందుకండి దండగా.